Good morning, welcome to I B T V news scan. నేను మీ గ్రేసీ. మరి ఇప్పుడు ఇవాల్టి న్యూస్ స్కాన్లో వివిధ వార్తాపత్రికల్లో ప్రచురితమైన ప్రధాన అంశాలను అయితే చూద్దాం. ఇక ముందుగా ఈనాడు తెలంగాణ ఎడిషన్ చూసినట్లయితే నకిలీ రోగులు అడ్డదారి అనుమతులు. మరి అంశమైతే లంచాలు ఎరవేసి అధికారులను లోబర్చుకుని అక్రమాలు, వైద్య కళాశాలలపై సిబిఐ కొరడా, తెలుగు రాష్ట్రాల్లో ముగ్గురు దళారులు, ఇద్దరు విద్యా సంస్థల ప్రతినిధులపై కేసులు. అంటే ఏమవుతుందంటే విద్యా సంస్థలు రోజు రోజుకి ఏ విధంగా తయారవుతున్నాయంటే ఆ పిల్లల భవిష్యత్తు, విద్యార్థులకి చదువు అందించడం అనేది లక్ష్యం కాదు వాళ్ళకి. ఫస్ట్ ఏ విద్యా సంస్థ అయినా సరే, అది ఎంత పెద్ద విద్యా సంస్థ అయినా, ఎన్ని ర్యాంకులు సాధించిన విద్యా సంస్థ అయినా కూడా వాళ్ళకి చదువు అందించాలి, మంచి భవిష్యత్తునివ్వాలి, ఇంకా మెరుగైన విద్యార్థులని ఫ్యూచర్కి తయారు చేయాలనే అంశాలని అయితే వాళ్ళు దృష్టిలో పెట్టుకొని నడిపించట్లేదు విద్యా సంస్థల్ని. ఎంత ఫీజు వసూలు చేయాలి. నిన్న ఇంకొక అంశాన్ని కూడా నేను విన్నా, ఇంకొక న్యూస్ ఏంటంటే ఒక రెండు రోజులు లేట్ అయింది అని చెప్పి మూడు వేలు అదనంగా ఆ ఫీజు వసూలు చేశారు ప్రముఖ కళాశాలే. ఆ కళాశాలలో ఏంటంటే ప్రముఖ కళాశాల అయినా కూడా మూడు వేల రూపాయల ఫీజు, అంటే రెండు రోజులు లేట్ అయిన దానికి మూడు వేల రూపాయల ఫీజు అదనంగా వసూలు చేశారు. దానికి తగ్గట్టు తల్లిదండ్రులు నిరసన చేశారు. అంటే డబ్బులు లేని వాళ్ళు మాకు ఇది సరిపోవట్లేదు, ఎక్కువైతుంది ఫీజు అనుకున్న వాళ్ళు బయటకు వచ్చి నిరసన చేస్తున్నారు. మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంకా పిల్లలు ఇష్టపడుతున్నారు, పిల్లలకి ఎందుకు ఇంకా ఇబ్బంది అని కట్టేస్తున్నారు కదా. అట్లా వాళ్ళని అదనంగా వాళ్ళని చూసుకుని వీళ్ళు అదనపు ఫీజులు అయితే తల్లిదండ్రుల మీద మోపుతున్నారు.